Welcome to P N V news. C M చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు సహించం. అంబటి వ్యాఖ్యలపై వెంకటగిరిలో కూటమి ఆగ్రహం. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హెచ్చరించారు. వైసీపీ నేత అంబటి రాంబాబు ఇటీవల సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఆదివారం వెంకటగిరి పట్టణంలోని త్రిభువని సెంటర్ కూడలిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి దగ్ధం చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేతలు అవాకులు చవాకులు పేలితే తాము వారికి సినిమా చూపిస్తామని హెచ్చరించారు. నిరసన అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై వ్యక్తిగత దూషణలు చేయటం వైసీపీ నేతల అలవాటుగా మారింది. సంస్కారం మరిచి సీఎం చంద్రబాబుపై అవాకులు చవాకులు పేలితే కూటమి శ్రేణులు వారికి తగిన బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు ప్రజా సమస్యలను పక్కనబెట్టి వ్యక్తిగత దూషణలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ఎమ్మెల్యే విమర్శించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నేతలు పాల్గొన్నారు.
రాంబాబు కామాంధత్వం, అంబటి రాంబాబు దౌర్జన్యం, అంబటి రాంబాబు దౌ- నీచ మాటలు. అంబటి రాంబాబు, అంబటి రాంబాబు గూండాగిరి. అంబటి రాంబాబు వెంటనే అంబటి రాంబాబుని శిక్షించాలి, శిక్షించాలి. అంబటి రాంబాబుని శిక్షించాలి, శిక్షించాలి. అంబటి రామ్.
నాయకులు, కార్యకర్తలు, బీజేపీ ఎస్ఎం నాయుడు గారు, సోదరిమణులు అందరూ కూడా, పత్రికా సోదరులు, print media, press electronic media సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిన్న జరిగినటువంటి విషయాన్ని డైవర్ట్ చేసే దానికోసం ఈ రాజకీయం ఉపయోగిస్తా ఉన్నారు. తిరుమలలో జరిగింది అడిగితే దాన్ని డైవర్ట్ చేసేదానికోసం ఒక ఈది రౌడీని వాడు మంత్రిగా చేశాడు. వాడు వీధి రౌడీ, పొరికి, వాడు భాష వేరు. ఆ రోజు ఆ పొరికి మంత్రి ఇచ్చి పొరికి ముండని తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇవన్నీ చేయడు. జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు. ఆడికి వెళ్ళి ఎప్పుడు కూడా సంతకం పెట్టి దర్శనం చేసుకున్నట్టు లేదు. సంతకం పెట్టమంటే తిరిగి వచ్చేసే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. కోట్లాది మంది మరి పూజించేటువంటి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామిని, ఆ స్వామి మీద జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదు. మరి ఆ ప్రజలు పొరపాటున ఒక అవకాశం చెప్పని వాళ్ళ తండ్రి చనిపోతే ఓటేశారు. ఇక మీద అందరికీ తెలిసింది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటనేది కూడా అర్థమైంది. ఇక శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితాన్ని మొత్తానికి పూర్తి చేసి బట్టి బట్టేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన చరిత్ర అయిపోయింది. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా ఉండిందో ప్రజలు చూశారు. ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందో, మరి ఆయన పరిపాలనలో అప్పులు చేసి బ్యాంకులను అప్పులు చేసేసి వీళ్ళకి అప్పు కూడా పుట్టకూడదని మొత్తం పేపర్లు ఆడు పాడేసిపోయాడు. అయితే ఈ రోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అనుభవించాడు కాబట్టి ఈ రోజు కేంద్ర సహాయ సహకారాలతో అన్ని రకాలుగా ఈ రోజు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి వైపు రెండు కళ్ళుగా చూసి పనిచేస్తున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. కాబట్టి అన్ని వారం లేక ఏదో ఒకటి చేయాలని చెప్పని ఇట్లాంటి పనికి మాలిన ఎదవలను పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా, ఇంకా నువ్వు శాశ్వతంగా రాజకీయాలు కూడా ఉండవు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి పురుషులను పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తే ప్రజలందరూ కూడా నిన్ను కూడా చీకొడతారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి డెబ్బై సంవత్సరాల వయసు, ఆయన ఒకసారి కాదు నాలుగైదు తూర్లు ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు చంద్రబాబు నాయుడిని ఈ ఈదురవుడి తిడతాడా? ఇక కుక్కేడు కుక్క ఏ విధంగా బౌబౌ అంటుందో అదే విధంగా వీడికి కుక్కాటు కుక్కరిసి ఆ కుక్కరిసి దానివల్ల ఇటు పిచ్చి బట్టి మాట్లాడినాడే గాని తెలిసి మాట్లాడలేదు. వాడికి ఎదవ పొరికి రౌడీ ఎవరికైనా తెలుసు. మరి అమ్మటంటేనే వాడికి పొరికి ఎదవని కూడా తెలుసు. ఆ పొరికి ఎదవ ఒక మంత్రి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని కూడా తెలియజేస్తాను. ఇలాంటి ఎదవల్ని అందరూ కూడా చెప్తూ కొడతారు, ఏడా కూడా తిరగనీరు. ఈ రోజు వాడు ఎన్ని చెప్పు దెబ్బలు తిన్నాడో మీరే వీడియోలో చూశారు. మహిళలే చెప్తూ కొట్టారు. ఆ ఏదో మాట్లాడిన మాటలకి మహిళమ్మ తల్లు వచ్చి చెప్పు తీసుకొని కసి కసిగా కొట్టారు. కసిగా, అది కూడా ఊరికే కాదు, చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇంకా బుద్ధి రావాలని చెప్పని కూడా తెలియజేస్తూ, నువ్వు ఎంత ఎదవో ఈ రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది కూడా చూశారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.